ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు కేంద్రం సరికొత్త రూల్స్ విడుదల అంటూ Latest అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీరిలాగైతే వెళ్ళిపోదామండి మనం. భారతీయ రైల్వే అనగా యూటీఎస్ యాప్ ద్వారా అయితే సాధారణంగా టికెట్ బుక్ చేసి సులభతరం చేసింది. అయితే ఈ టికెట్ అనేది చెల్లుబాటు కేవలం 3 గంటలు మాత్రమే ఉంటుంది కాబట్టి సమయానికి ప్రయాణిస్తే జరిమానా ఏమి ఉండదు. కానీ అలా చేయకపోతే జరిమానా అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా జనరల్ టికెట్ బుకింగ్ విషయానికి వస్తే భారతీయ రైల్వే ద్వారా ప్రయాణం ఇప్పుడైతే సులభతరం చేసిందనమాట, ఈజీగా. ఇందులో ఇంతకుముందు సాధారణ టికెట్లు ఏదైతే రైల్వే కౌంటర్లో మాత్రమే అందుబాటులో ఉండే, కానీ ఇప్పుడు వాటిని UTS unreserved ticket system app ద్వారా ఆన్లైన్లో చేసి బుక్ చేసుకోవచ్చు. దీంతో ప్రయాణికులు క్యూ లైన్లో నిల్చాల్సిన అవసరమే లేదు. ఆన్లైన్ టికెట్ ఎంతకాలం చెల్లుబాటు అవుతుంది? ఆన్లైన్లో జనరల్ టికెట్ బుక్ చేసుకున్నటువంటి తర్వాత అది ఎంత కాలం చెల్లుబాటు అవుతుందో తెలుసుకోవడం ముఖ్యంగా రైల్వే నిబంధనల ప్రకారం అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్న సాధారణ టికెట్ బుకింగ్ తర్వాత 3 గంటలు మాత్రమే చెల్లుబాటు అయితే అవుతుంది. ఈ సమయంలోనే మీరు ప్రయాణం చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక మొత్తం మీద మీరు సమయానికి ప్రయాణించకపోతే ఏం జరుగుతుందంటే టికెట్ గడువు మూసిన తర్వాత మీరు ప్రయాణించినట్లయితే టికెట్ చెల్లనిదిగా పరిగణించబడుతుంది. అలాంటప్పుడు మీ ప్రయాణం టికెట్ లేని ప్రయాణం పరిగణించబడుతుంది అనమాట. అప్పుడు టికెట్ అంటే టీటీఈ మీకు జరిమానా కూడా విధించే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎంత జరిమానా విధించవచ్చు అంటే గడువు మూసిన కనుక ప్రయాణిస్తే 250 రూపాయల వరకు మీకు ఫైన్ అనేది పడుతుంది. అలా కాకుండా రైలు ప్రయాణాన్ని ప్రారంభించిన స్టేషన్ నుంచి మీరు ఛార్జీని కూడా చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద అయితే.